అంబానీ మాయ మన జోబులకి చిల్లులు పెట్టడం మొదలెట్టేశాడు. దేని గురించో మీ అందరికీ తెలిసే ఉంటుంది, మళ్ళీ నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఆ వలకి ఎర్ర అనేది పెట్టి ఆ చేపలని దగ్గరికి లాగుతాం. సో మనల్ని కూడా ఈ జియో నెట్వర్క్లోకి లాగటానికి ఫస్ట్ 4 years back free సిమ్లు ఇవ్వటం, mobile data free 1 year వరకు, కాలింగ్స్ ఫ్రీ 1 year వరకు, మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోండి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి. ఇండియాలో మొబైల్ డేటాని ఇంత చీప్గా ఏ నెట్వర్క్ ఇవ్వట్లేదు. సో ఇండియా <clears throat> ప్రతి సామాన్యుడికి మా నెట్వర్క్ వెళ్ళాలనే ఉద్దేశంతో ఇట్లాంటి ప్లాన్స్ని తీసుకొస్తున్నాం అని చెప్పి మనకు చేరువయ్యేటట్టు చేశారు. మనకు ఫ్రీ వస్తుందంటే ఫ్రీగా ఫినాయిల్ వచ్చినా తాగేసే రకం. అందరూ మిమ్మల్ని అంటలేదు, నేను కూడా అనుకోండి, నేను కూడా లైన్లో నుంచుండి క్యూల్లో నుంచుండి జియో సిమ్లు తీసుకున్న బాధితుల్లో నేను కూడా ఉన్నాను. అప్పుడు దాకా యూట్యూబ్లు కానీ లేకపోతే ఫేస్బుక్ కానీ ఏ సోషల్ మీడియా వాడాలన్నా కానీ గిర్రా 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 తిరుగుతూ ఉండేది మనకి నెట్వర్క్. సో వీళ్ళు ఇది తీసుకురావడంతో, 3G network తీసుకురావడంతో అందరూ స్విచ్ అయిపోయారు చాలామంది. మెల్లిమెల్లిగా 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 Airtel నుంచి అయితే కానీ, వోడాఫోన్ నుంచి అయితే కానీ, ఎస్పెషల్లీ BSNL నుంచి చాలా ఎక్కువ మంది ఇందులోకి వచ్చేసారు, ఈ జియోలోకి వచ్చేసారు. సో అట్లా 1 year వరకు ఫ్రీ అనటంతోనే అందరూ తీసుకున్నారు. ఆ తర్వాత సో మేము కొన్ని ప్లాన్స్ పెడతాం, ఆ ప్లాన్స్ వరకు మీరు రీఛార్జ్ చేయించుకుంటే 1 మంత్కి ఇంత డేటా ఇస్తాం, ఇంత ఫ్రీ కాల్స్ ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా బాగానే ఉంది. ఆ తర్వాత ఈ మిగిలిన నెట్వర్క్లన్నీ సిండికేట్ అయిపోయి ఏం చేసినాయి అంటే, కంపల్సరీ మీరు రీఛార్జ్ చేసుకోవాలి మంత్లీ 35 రూపీస్ ఎంతో ఉండేది సో ఆన్ సన్. ఆ తర్వాత అది కూడా తీసేశారు. మొబైల్ నెట్వర్క్ 199 ప్లాన్, 249 ప్లాన్ వీటితో మాత్రమే రీఛార్జ్ చేసుకోవాలి. సో వీటితో రీఛార్జ్ చేసుకుంటేనే మనకు out going calls, incoming calls వస్తాయి. 1 మంత్ తర్వాత, 1 మంత్ తర్వాత, 1 మంత్ ఇచ్చిన ప్లాన్ అయిపోయిన తర్వాత అది మీరు చేసుకోలేదు అనుకో, కాల్స్ వచ్చేవి కదా. ఇప్పుడు మన ఇంట్లో నలుగురు ఉన్నాం అనుకో, అక్క చెల్లి తమ్ముడు ఇలా సో ఆన్ సన్ నలుగురు మెంబర్స్ ఉన్నాం అనుకో, నలుగురు మొబైల్ రీఛార్జ్ చేయించుకుంటానికే 1000 రూపీస్ అయిపోతుంది. సో మెల్లిగా దింపాడు. అప్పుడు మనం 10 రూపాయలు లేకపోతే 20 రూపీస్, 50 రూపీస్ మన పేరెంట్స్ చేయించుకుని, మనకు అవసరం కాబట్టి మనం మొబైల్ డేటా వాడతాం కాబట్టి మనం చేయించుకునే వాళ్ళు. మన పేరెంట్స్కి ఏం చేసేవాళ్ళు, 50 రూపీస్ వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు కాల్ చేసుకునేలాగా 50 రూపీస్ లేకపోతే 100 రూపీస్ ప్లాన్స్ వేసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. సో అలా అవసరం ఉన్నప్పుడు ఏం ఒక మిస్డ్ కాల్ ఇస్తే మనం కాల్ చేసి మాట్లాడేవాళ్ళం. మనకు ఎందుకంటే మొబైల్ డేటా ఫ్రీగా, కాలింగ్ ఫ్రీ కాబట్టి మనం కాల్ చేసి మాట్లాడడం జరిగేది. ఇవన్నీ క్లోజ్ చేసి ఖచ్చితంగా మీరు రీఛార్జ్ చేసుకోవాలని చెప్పారు. ఈ మొబైల్ డేటా ఇవన్నీ చేతిలోకి మనకి వచ్చేసరికి ఏమైందంటే, మనం ఇదివరకు మిస్డ్ కాల్ ఇచ్చేవాళ్ళు ఎవరికన్నా, మానేసాం. ఎందుకంటే మనకి ఇంకా ఫ్రీ కాలింగ్ ఉంది కాబట్టి ఇంకా ఎవరికైనా చేసుకోవచ్చు, ఎంతసేపు అయినా మాట్లాడచ్చు, గంటల గంటలు మాట్లాడడం మొదలుపెట్టాం. అది ఇంట్లో పక్క రూమ్లో ఉన్నా కానీ మనం ఫోన్ చేసి నాకు ఈ పని ఉంది నువ్వు అది తీసుకురా అని చెప్పి ఫోన్ చేసి మరీ కాల్ చేసి మరీ మాట్లాడడం మొదలెట్టాం. అంతలా మనం దీనికి ఎడిక్ట్ అయిపోయాం. సో ఇంత ఎడిట్ చేసాడు మనల్ని, ఇదంతా ఓకే. ఇక్కడ వరకు కూడా బాగానే ఉంది, ఇక్కడ వరకు కూడా భరించగలిగారు జనం, భరించగలిగారు. ఇప్పుడు లేటెస్ట్గా జియో కానీ Airtel కానీ ఐడియా కానీ వాళ్ళ ప్లాన్స్ని హై రేంజ్లో పెంచేశారు. ఆల్రెడీ ఆ సంస్థలన్నీ మంచి లాభాల్లో రన్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ పెంచిన రీఛార్జ్ ప్లాన్తో వాళ్ళ ఇన్కమ్ డబల్ అవుతుంది కానీ తగ్గదు. చాలామంది ఏమంటున్నారంటే BSNLని tata తీసుకుంది, tata కొలాబరేట్ అయింది BSNLతో, ఒక 15,000 కోట్లు పెట్టి 4G 5G టవర్లు పెట్టి డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తుంది. సో ఈ సబ్స్క్రైబర్లు అందరూ జియో నుంచి కానీ Airtel నుంచి కానీ BSNLకి స్విచ్ అయిపోతారు అని అనుకుంటున్నాం. అంత ఈజీ కాదు అది. వీళ్ళు దీనికి పునాది ఓ 4 years బ్యాకే వేస్తారు, జనాన్ని అందరినీ లాగేసి పెట్టుకున్నారు, గట్టిగా పట్టుకుని ఉంచుకున్నారు. సో ఇప్పుడు నువ్వు 4G 5G సేవలు పెట్టి నువ్వు తక్కువకి ఇస్తున్నావు అంటే వీడు కాస్ట్ తగ్గిస్తాడు, జియో వాడు తగ్గిస్తాడు, Airtel వాడు తగ్గిస్తాడు, అన్ని అందరూ తగ్గిస్తారు. సో అప్పుడు నువ్వు మళ్ళీ అందులోకి వెళ్ళిపోతావు ఎందుకు అనవసరంగా అని చెప్పి ఇందులోనే ఉండటానికి ప్రయత్నిస్తావు, అంతేగాని BSNLలోకి వెళ్ళిపోవు కదా. BSNL పెట్టాలి, ఆ నెట్వర్క్ అనేది ఇప్పుడు జియోతో పోటీ పడాలి. ఇవన్నీ జరుగుతుల్లోకి వీళ్ళ ప్రాఫిట్లు డబల్కి డబల్ డబల్కి డబల్ అయ్యి ఉంటాయి. ఒకవేళ అది కాంపిటీషన్కి వస్తే కనుక వీళ్ళ ప్లాన్స్ని చేంజ్ చేసుకుంటారు, మళ్ళీ వీళ్ళు వేరే ప్లాన్స్ తీసి తెచ్చుకుంటారు, BSNLతో పోటీ పడి ప్లాన్స్ తెచ్చుకుంటారు. నువ్వు ఎందుకు BSNLలోకి వెళ్ళిపోతావు, వెళ్ళవు కదా, నువ్వు ఇక్కడే ఉంటావు. ఇంకా కొంతమంది అంటారు మనకి ఇంట్లో వైఫై ఉంటుంది, లేకపోతే ఆఫీస్కి వెళ్తే వైఫై ఉంటుంది, ఇంకా మొబైల్ డేటాతో ఇంటర్నెట్ ఏం యూజ్ చేసుకుంటాం, సో BSNLకి స్విచ్ అయిపోతారు చాలామంది అనుకుంటున్నారు. అట్లా ఎట్టి పరిస్థితుల్లో జరగదు అది. ఎందుకు ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు ఇంట్లో వైఫై ఉంటుంది, సో బయటికి ఎక్కడికి వెళ్ళినా నాకు వైఫై ఫెసిలిటీ ఉంటుంది. కానీ నేను బయటకు అడుగు పెట్టానంటే మొబైల్ డేటా కంపల్సరీ ఆన్ చేసి ఉంచుకుంటా. ఏదో ఒక ప్రాపర్ మెసేజో లేకపోతే ఏదో ఒక డాక్యుమెంటో ఏదో ఒకటి అవసరం సెండ్ చేస్తూ ఉంటారు, మెయిల్ ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. సో అప్పుడు మొబైల్ డేటా BSNL support తీసుకుని నేను ఓపెన్ చేయాలంటే నాకు కష్టం అయిపోతుంది. అంత టైం వెయిట్ చేసి అంత టైం ఎవ్వరికీ లేదు, అంత సహనం ఎవరికీ లేదు బేసిక్గా. అది గిరా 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 తిరిగి ఆ డేటా ఇచ్చేసరికి మనకు కాలిపోతూ ఉంటుంది, మండిపోతూ ఉంటుంది. సో ఎందుకు వచ్చావురా బాబు మళ్ళీ అని చెప్పి మళ్ళీ దాంట్లోకి వెళ్తా తప్ప దీంట్లోకి వెళ్ళడం అంత ఈజీ కాదు. BSNLలోకి ఈ జియో సబ్స్క్రైబర్లు కానీ Airtel సబ్స్క్రైబర్లు కానీ తీసుకురావటం అంత ఈజీ అయిన పని కాదు. 4 years బ్యాకే ఈ జియో కానీ Airtel కానీ ఐడియా కానీ వాళ్ళ ప్లాన్ని రెడీ చేసుకుని గట్టిగా దెబ్బ కొట్టేసింది BSNL.
మీరు ఎప్పుడైనా ఒకటి గమనించండి, bsnl కానీ లేకపోతే మన గవర్నమెంట్ విద్యా సంస్థలు కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎప్పుడైనా బాగున్నాయా? ప్రభుత్వ రంగ సంస్థలు ఎప్పుడైనా బాగుపడ్డాయా? ఎప్పుడైనా గమనించారా? ఎప్పుడూ బాగుపడలేదు. పాలించే ప్రభుత్వాలు అలాగే ఉంటాయి, అందులో పనిచేసే ఎంప్లాయీస్ కూడా ఆ సంస్థలను పైకి లేపుదాం అనే ఆలోచనలతో ఆ ప్రభుత్వాల దగ్గరికి అప్రోచ్ అవ్వరు. వాళ్ళకి నెల జీతం వస్తుందా, సో మనం పని చేసుకుంటున్నామా, అయిపోయిందా, ఆ సంస్థ అభివృద్ధి చెందుతుందా, ఆ సంస్థ పైకి వస్తుందా, సో నలుగురికి ఉపయోగపడుతుందా అనే ఆలోచన రానంతసేపు మన ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అలాగే ఉంటాయి. ఇప్పుడు ఏదో tata తీసుకుంది కాబట్టి, tata అనేది ఒక నేమ్డ్ కంపెనీ కాబట్టి ఇండియాలో అదేదో చేసేస్తుంది అనుకుంటే, మిరాకిల్ చేసేస్తుంది అనుకుంటే కష్టం, అంత ఈజీ కాదు. కానీ bsnl అనేది మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా నెట్వర్క్ అనేది లభిస్తుంది. కానీ ఇప్పుడు అందరూ దేనికి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారంటే మొబైల్ డేటాకి. ఆ మొబైల్ డేటాని 4Gకి 5Gకి ఎక్స్పాండ్ చేయడం అనేది అంత ఈజీ అయిన పని కాదు. సో 1 ఇయర్లో నువ్వు ఏమైనా చేసేయగలిగినా వీళ్ళు ఏం చేస్తారో, వీళ్ళ ప్లాన్స్ చేంజ్ చేస్తారని చెప్తున్నాను నేను. 157కే 2 GB data bsnl ఇస్తానన్నది అనుకో, సో వీళ్ళు ఏం చేస్తారో 157కి జియో డేటా నేను కూడా ఇస్తాను అంటాడు. అప్పుడేమో నువ్వెందుకు స్విచ్ అవుతావు మళ్ళీ అందులోకి? అవ్వవు కదా. వేరే నెట్వర్క్ ఎప్పుడైతే కాంపిటీషన్ వస్తుంది అని ఈ జియో కానీ మిగిలిన నెట్వర్క్లు కానీ అనుకుంటాయో వాళ్ళ ప్లాన్స్ని మళ్ళీ మార్చేస్తాయి, ఏదో ఒక స్కీమ్ రెడీగా పెట్టుకునే ఉంటాయి. సో మనల్ని దోయటానికి సిద్ధంగానే ఉన్నాయి ఇవన్నీ. ఇవి దొయ్యకోకుండా ఉండాలంటే జరగాల్సింది ఏంటంటే మన ప్రభుత్వ రంగ సంస్థలన్నీ బాధ్యతగా పనిచేయాలి. ప్రభుత్వాలే కాదు, అందులో ఉన్న ఎంప్లాయీస్ కూడా ఏ ప్లాన్స్, ఏ మోడల్స్, ఏ టెక్నాలజీ తీసుకొస్తే బాగుంటుంది. ఇప్పుడు జియో ఎదగడానికి కారణం ఏంటి? ఓన్లీ అంబానీ ఒక్కడేనా? అందులో పనిచేసే ఎంప్లాయీస్ తీసుకున్న నిర్ణయాలు ఆయన యాక్సెప్ట్ చేసి దాన్ని ముందుకు ఇంప్లిమెంట్ చేశాడు. సో ఫలానాది మూవ్ ఆన్ చేద్దాం అని చెప్పి వాళ్ళ ఎంప్లాయీస్ సజెషన్స్ ఇవ్వటం వల్ల సో దాన్ని గట్టిగా పట్టుకుని ఆయన తీసుకెళ్ళగలిగాడు. ఇప్పుడు bsnl ఉంది, దాంట్లో ఎంప్లాయీస్ ఉంటారు, ఏమి ఉండదు, ఏ మూమెంట్ ఉండదు. దేశంలో పెద్ద పెద్ద గ్రేడ్లో ఉన్న ఎంప్లాయీస్ ఎవ్వరు గవర్నమెంట్కి ఎలా మనం ముందుకు వెళ్తే ప్రాఫిట్లు వస్తాయి, సో దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్దాం అని చెప్పి ఎవ్వడో అన్నాడు. ఈవెన్ BSNLలో పనిచేసే ఎంప్లాయీ కూడా bsnl SIM వాడడం.